సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. ఆర్యవైశ్య సంఘం కొత్తపేట సంఘం చీఫ్ అడ్వైజర్ సేవా తత్పరులు Lv సేవా వేదిక ద్వారా ఎన్నో అమూల్యమైన సేవలు అందిస్తున్న Lv సేవ వేదిక చైర్మన్ ఎల్వి కుమార్ ఆధ్వర్యంలో వారి స్వగృహంలో రోజు ఉదయం వీధులు ఊడ్చే జిహెచ్ఎంసి సిబ్బందికి వారికి సంక్రాంతి పండుగ శుభ సందర్భంగా నూతన వస్త్రములు బహుకరించి అల్పాహారము ఇవ్వడం జరిగింది. మరి Lv సేవా వేదిక ద్వారా ఎల్బీ కుమార్ సేవలందిస్తున్న సందర్భంగా ఆయన సేవలను గుర్తించి ఈ రోజు ఏకధాటిగా ముక్తకంఠంతో Lv కుమార్ కు కొత్తపేట ఆర్యవైశ్య సేవారత్న బిరుదు ఇవ్వడం జరిగింది. అక్కడికి వచ్చిన వారందరూ సంతోషం వ్యక్తం చేశారు. వారందరికీ Lv కుమార్ సంక్రాంతి శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలపడం జరిగింది. దీంట్లో ఆర్యవైశ్య సంఘం కొత్తపేట అధ్యక్షులు మాడూరి వాసుగుప్త మరియు కార్యవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ బుగ్గారపు దయానంద పాల్గొన్నారు మరియు పలువురు ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
నిజంగా కూడా ఇది చాలా అద్భుతమైన విషయం. మరి మేమందరం కలిసి అన్నకు కొత్తపేట ఆర్యవైశ్య సేవారత్న బిరుదు ఇస్తున్నాం. మేమందరం కొత్తపేట ఆర్యవైశ్య సేవారత్నం.
పాలయ మాం శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి
నాది అయిపోయింది, కొట్టేసి. ఇటు మేడం.
శ్రీ భువనేశ్వరి రాజరాజేశ్వరి ఆనంద రూపిణి పాలయ మాం.
కూర్చో, అలా కూర్చో,
కూర్చో తల్లి, అలా కూర్చో.
అలా కూర్చోపా అన్నట్టు. రైట్.
ఏం పేరు sir?
L V Kumar.
L V Kumar sir మాకు సంవత్సరానికి ఒకసారి ఏదో ఒకటి ఆయన ఇష్టపూర్వంగా మాకు ఏదో ఒకటి పంచుతున్నాడు. వాళ్ళు ఎల్లకాలంగా చల్లగా ఉండని.
శివ శివ సదా శివ మహాదేవా సదా శివ నమ పార్వతీ పతయే హర నమ పార్వతీ పతయే హర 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 మహాదేవా మహాదేవా సదా శివ.
నమ పార్వతీ పతయే హర హర.
పార్వతీ పతయే హర హర.
నమ పార్వతీ పతయే హర హర.
పార్వతీ పతయే హర హర.
హర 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 మహాదేవా.
హర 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 మహాదేవా.
మహాదేవా సదా శివా.
మహాదేవా సదా శివా.
నమ పార్వతీ పతయే హర హర.
నమ పార్వతీ పతయే హర హర.
హర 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 మహాదేవా. మహాదేవా సదా శివా. శ్రీశైలవాస శ్రీ మల్లికార్జున భ్రమరాంబ ప్రియ మనోహరా నందివాహన నాగాభరణ గంగాధర హర జటాధర.
గంగాధర హర జటాధరా.
బోలో నమ పార్వతీ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. జై వాసవి, జై వాసవి.